కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తుంది. స్త్రీ స్త్రీ రచన యండమూరి వీరేంద్రనాథ్. నమస్తే, నా పేరు సరోజ అందామె చేతులు జోడించి. సత్యవతి ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూసింది. మీ ఇంట్లో అద్దెకి పోర్షనుందని ఆప్ చేసింది అర్ధోక్తిలో. రండి రండి అంటూ బయటకు నడిచింది సత్యవతి. ముందున్న బంతిపూల మొక్కల మధ్య నుంచి పక్క పోర్షన్ వైపు దారి తీసి వేసున్న గొళ్ళాన్ని తొలగించి లోపలికి ప్రవేశించింది. మూడు గదులు, చివరిది వంటిల్లు. పెరట్లో పంపు ఉంది. అద్దెంత? సరోజ అడిగింది. నూట ఇరవై కరెంటు కాక. నాకు నచ్చిందండి, రేపే చేరిపోతాను అంది సరోజ. సరోజ కొంగు పట్టుకుని నిలబడ్డ మూడేండ్ల బాబు చుట్టూ చూస్తున్నాడు. బయట సంభాషణ విని లోపల నుంచి సత్యవతి భర్త సుధాకరం బయటకొచ్చి ఇద్దర్నీ చూసి లోపలికి వెళ్ళాడు. సరోజ బాబు చెయ్యి విడిచి హ్యాండ్ బ్యాగ్లో చెయ్యి పెట్టి ఒక నెల అడ్వాన్స్ ఇవ్వనా అంది. ఇవ్వండి అంది సత్యవతి. సరోజ డబ్బు తీస్తుంటే మీ బాబా అని అడిగింది. అవునండి. ఒక్కడేనా? ఒక్కడే. ఈ సమాధానంతో సత్యవతి సంతృప్తి పడింది. ఎంత తక్కువ మందుంటే ఇండ్లంతా బాగుంటుంది. మొత్తం ముగ్గురేనా ఉండేది అని మామూలుగా అడిగినట్టు అడిగింది. కాదండి, ఇద్దరమే. సత్యవతి ఉలిక్కిపడి ఇద్దరేనా అంది సరోజ వైపు పరీక్షగా చూస్తూ. అంటే మీ వారు లేరు ఆమె నెమ్మదిగా అంది. అయ్యో పాపం నొచ్చుకుంది. ఎంతకాలమైంది అంది సరోజ నుదిటికేసి చూస్తూ. ఎర్రటి తిలకము బొట్టు అక్కడ మెరుస్తుంది. భర్త పోయి సంవత్సరం తిరక్కముందే తిరిగి బొట్టు పెట్టుకునే వాళ్ళు ఆమెకి కొత్త. అందుకే ఎంతకాలమైంది అని అడిగింది. ఎవరు? అదే వారు పొయ్యి. పోవటం కాదు, అసలు లేరు సరోజ జవాబిచ్చింది. అంటే పెళ్లి కాలేదా? ఉహుం, కాలేదు. సత్యవతి అర్థం కానట్టు ఈ బాబు అంది. నా కొడుకు. దాదాపు వెయ్యి పౌండ్ల సుత్తితో కొట్టినట్టు తల దిమ్మెక్కింది సత్యవతికి. అదే టైంకి సుధాకరం తండ్రి ఆఫీస్ నుంచి వచ్చాడు. సైకిల్ అరుగు మీదకెక్కించి లోపలికి వెళ్ళాడు. మళ్ళీ వచ్చి సైకిల్ స్టాండు సరిగ్గా పడిందో లేదో చూశాడు. అంటే పెళ్లి కాకుండా? ఈ మాట అడగటానికి సత్యవతికి కడుపులో తిప్పినట్టయింది. సరోజ వెంటనే జవాబు చెప్పలేదు. తల వంచుకుని నెమ్మదిగా అవును అంది. నీకు తల్లిదండ్రులు లేరా? మీ నుంచి నీకు మారటాన్ని గమనించింది సరోజ.
అయినా జవాబు చెప్పింది. ఉన్నారు. ఎక్కడా? ఈ ఊళ్ళోనే. మరి వాళ్లతోనే ఉండొచ్చుగా. గెంటేశారు దీనంగా అనలేదామె. కానీ కంటిలో విషాదం కనపడింది. సత్యవతికి ఇంకేం అడగాలో అర్థం కాలేదు. ఇంత ఇంట్రెస్టింగ్గా ఈమెని అంత అర్ధాంతరంగా వదలటం ఆమెకి ఇష్టం లేకపోయింది. ఎంతకాలమైంది? మూడు సంవత్సరాల ఎనిమిది నెలలయింది. మూడు సంవత్సరాల రెండు నెలలు వయసున్న బాబు ఇద్దరి మాటలు వింటున్నాడు. మరింతకాలం గాంధీ స్ట్రీట్లో ఉండేవాళ్లం. ఇండ్లు గలవాళ్లు చాలా మంచివాళ్లు. కానీ వాళ్ళు ఆ ఇండ్లు అమ్మేస్తున్నారు. అందుకని మారాల్సి వచ్చింది అంటూ హ్యాండ్ బ్యాగ్లోంచి డబ్బు తీసింది. ఇదిగో నూట ఇరవై. సత్యవతి పుచ్చుకోలేదు. మా వాళ్ళని అడగాలి అంది. మీ వారు వచ్చినట్టున్నారుగా, అడగండి. నిజానికి అడిగేదేమీ లేదు. ఆ ఇంట్లో సత్యవతి మాటే మాట. కాని ఎలా ఈమెని వదుల్చుకోవాలో తెలియక అలా అబద్ధమాడింది. ఇప్పుడింకా ఏ సాకు చెప్పి తప్పించుకోవాలో తెలియలేదు. దాన్ని సరోజ గుర్తించినట్టు, మీకు అద్దె విషయంలో ఏ డోకా లేదండి. నెల నెల ఫస్టు తారీఖు కల్లా ఇచ్చేస్తాను. కావాలంటే ఒక నెల బదులు రెండు నెలల అద్దె అడ్వాన్స్గా ఇస్తాను. దేవుడి దయ వల్ల ఐదారు వందల జీతం వచ్చే ఉద్యోగమే చేస్తున్నాను అంది. ఆహా, అద్దె గురించి కాదు మరి? సత్యవతి వెంటనే జవాబు చెప్పలేకపోయింది. నిజానికి తన సమస్య ఏమిటో ఆమెకి అర్థం కావటం లేదు. ఇండ్లు ఇవ్వటం మాత్రం ఇష్టం లేదు. ఏదన్నా ఫ్యామిలీకి ఇద్దామనుకుంటున్నా అంది. సరోజ నవ్వి, స్టేట్ గవర్నమెంటు టీఏ రూల్స్ ప్రకారం మేము ఫ్యామిలీయే కదా. ఆ నవ్వు సత్యవతికి ఉక్రోషం తెప్పించింది. గౌరవప్రదమైన ఫ్యామిలీకి అంది. గౌరవప్రదమైన అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ సరోజ మొహం క్షణం పాటు వాడిపోయింది. కానీ ఈ తిరస్కారాలు అలవాటు పడడం వల్ల వెంటనే సర్దుకుని, మనిషి గౌరవప్రదంగా బతకటానికి, మానసికంగా ఒక్క క్షణం బలహీనమవ్వటానికి సంబంధమేమిటండి? బలహీనతలన్నవి ఎవరి దగ్గర వారివి ఉంటాయి అన్నది. తన పాయింట్ మీద నిలబడి ఆర్గ్యూ చేసే సరోజని చూస్తే ఆమెకి ఉక్రోషం ఎక్కువైంది. నిజానికి ఆమె ఇంటి కోసం దీనంగా బతిమాలుతుందేమో అనుకుంది. అందుకే చెప్పున అనేసింది. అలాంటి బలహీనతలున్న వాళ్ళు మా పక్క పోర్షన్లో వద్దు. ఈ మాటని సరోజ ముందే ఊహించినట్టుంది. అందుకే ఈసారి ఆమె తమాయించుకుని ఆవేశరహితంగా నెమ్మదిగా అంది. ఒకప్పటి బలహీనతండి అది. అప్పుడు లోకం గురించి అంతగా తెలీదు.
ప్రేమకి మంగళసూత్రానికి తేడా తెలీదు. అది ఒక విధంగా చూస్తే బలహీనత కూడా కాదు. మీకు తెలియనిదేముంది? ఇటువంటి విషయాల్లో మగవాడే డ్రైవ్ చేస్తాడు స్త్రీని. గమ్యం చేరుకున్నాక గాని తన భవిష్యత్తు అగమ్యగోచరమని స్త్రీ తెలుసుకోలేదు. కానీ అప్పటికే మూడో నెల. మీరన్నారు బలహీనతలున్న వాళ్ళు పక్క పోర్షన్లో వద్దు అని. నాకిప్పుడు ఏ బలహీనతలు లేవండి. అవేమన్నా ఉంటే ఈ పాటికి మళ్ళీ శివ శివ అంటూ సత్యవతి చెవులు మూసుకోపోయి ఆగింది. సరోజ చెప్తూనే ఉంది. ఈ లోపల బాబు చిటికెన వేలు చూపించి అమ్మా అన్నాడు. ఒక ఒక్క నిమిషం ఆగరా బాబు అంటూ సత్యవతి వైపు తిరిగింది. మీరు అనొచ్చు, ఇప్పుడు నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి అలాంటివి ఏవీ రాకుండా జాగ్రత్త పడుతున్నానేమో అని. అంత ఆత్మవంచనే చేసుకునే మనస్తత్వమే ఉంటే వీణ్ణి నా తమ్ముడని చెప్పుకోవటము, లేక పుట్టగానే ఏ అనాథ శరణాలయంలో చేర్పించటము చేసి ఉండేదాన్ని కదండి. మీరు స్త్రీయే కదా, మీకు తెలియనిదేముంది? ఒకసారి మోసపోయిన స్త్రీ మరిక జన్మలో పురుషుణ్ణి దగ్గరికి రానివ్వదు, అవునా? ఇప్పుడు నాకు బలహీనతలేవీ లేవండి అంది. బలహీనత అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. అలాంటివన్నీ పద్దెనిమిదో ఏట ఎర్రటి సంధ్యాకాలాల్లోనూ తూర్పు ఉషస్సు రాగరంజిత రసానుబంధాల్లో కరిగిపోయే వాటికి బలహీనతలు అని మీరు పేరు పెడితే ఇప్పుడు నా ఆశయమల్లా వీణ్ణి పెద్దవాణ్ణి చెయ్యటమే. రియాలిటీ కన్నా మోరాలిటీ గొప్పది కావచ్చు, కానీ రియాలిటీ రియాలిటీయే కదా. పోనీ మీకంత అపనమ్మకమైతే ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకల్లా మా ఇంటి ముందు తలుపుకి తాళం వేసుకోండి. ఇంకేముంటుంది మీకు అభ్యంతరం? ఆ అన్నట్టు మీకు అనుమానం రావచ్చు, మధ్యాహ్నం ఆఫీస్కని చెప్పి వెళ్ళి నేనెవరితోనైనా తిరగొచ్చు అని. ప్రాబబిలిటీ మీరు ఒక ఫ్యామిలీకి ఇచ్చినా ఉంది కదండి. సత్యవతికి అకస్మాత్తుగా పొయ్యి మీద పెట్టిన పప్పు జ్ఞాపకం వచ్చింది. దాని ఘాటు అక్కడి వరకు వచ్చి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్టు అయ్యింది. ఇంత తెగించిన దానితో తనకి మాటలేమిటా అనుకుని చేతులు జోడించి నమస్కారం చేస్తూ, వెళ్ళిరా తల్లి, నువ్వు మంచిదానివే కావచ్చు, కానీ మా ఇంట్లో మగవాళ్లున్నారు, వాళ్లకి ఉండొచ్చు బలహీనతలు అంది. సరోజ నవ్వింది. విషాదము జాలి మిశ్రితమైన నవ్వు. నదిలో మునిగిపోతున్నవాడు గడ్డి పరకను పట్టుకొని ఈదుతున్నవాణ్ణి చూసి నవ్విన నవ్వు.
ఒప్పుకున్నారు కదా మీ మగవాళ్లకు బలహీనతలున్నాయని. మరి ఒక బలహీనతలున్న స్త్రీని పక్క పోర్షన్లోకి రానివ్వటానికి ఇష్టపడని మీరు ఒక బలహీనతలున్న పురుషుడి పక్కలో ఎలా రోజూ పండుకుంటున్నారండి? నవ్వింది. ఈ ఫ్రాంక్నెస్ తో మీకు నేనొక రాక్షసిలా కనపడుతున్నాను కదూ? చప్పున ఆమె కంఠం రుద్ధమైంది. నేను మీలాగే అమాయకంగా కలల ప్రాంగణంలో ముగ్ధంగా స్నిగ్ధంగా ఆడుకునేదాన్నండి. కన్ను మూసి తెరిచేలోగా అంతా అయిపోయింది. ఇందులో బలహీనత ఏమీ లేదు. అంతా హీనతే. మంగళసూత్రం కట్టలేదు కాబట్టి తనకే సంబంధం లేనట్టు చూసే కొడుకు, తనకి న్యాయం చెయ్యమని అడగటానికొచ్చిన అమ్మాయిని మెడ పట్టుకుని తోసివేసిన మామగారు. ఆమె ఆగి కొనసాగించింది. సంపాదిస్తున్న కూతురు తప్పు చేసింది కాబట్టి మరీ ఎక్కువగా తిట్టలేక అబార్షన్ చేయిస్తానన్న తండ్రి. వీళ్ళు వీళ్ళంతా కలిసి ఓ పద్దెనిమిదేండ్ల అమ్మాయి ముగ్ధత్వాన్ని కాళ్ల కింద నలిపేశారు. అప్పుడు నాకు బాధ వెయ్యలేదండి. చేసిన చిన్న తప్పుని ఒప్పుకుని ఇంతమంది మగాళ్లని ధైర్యంగా ఎదిరించి స్వశక్తి మీద నిలబడి తన కొడుకును తాను పెంచుకుంటున్న ఒక అమ్మాయిని, స్త్రీ అయి ఉండి మీరు మీ పక్క పోర్షన్లోకి రానివ్వటం లేదంటే ఇప్పుడు బాధగా ఉంది అంతే. చివరగా అన్నది. నాకు ఇండ్లక్కర్లేదండి. మీరే ఇంట్లోంచి బయటికొచ్చి ప్రపంచాన్ని చూడండి. స్త్రీకి జరుగుతున్న అన్యాయానికి పరోక్షంగా దోహదం చేస్తున్నది స్త్రీయే అని తెలుస్తుంది. మగవాళ్ల ప్రపంచం నుంచి తన వాళ్ళని తొలగిస్తున్నది కూడా స్త్రీయే అనిపిస్తుంది. ఆమె వెనుదిరిగింది. ఆమె చెయ్యి పట్టుకుని బాబు వెనుదిరిగాడు.